Are you okay? I'm really hungry and sleepy. Uh, I'll make something. Mm. Okay. 都很厉害。 దయ్యమై ఉంటుందా ఇప్పుడు ఇది ఆకు తెరిస్తే నా వాట్సాప్ ప్రొఫైల్లో అందరిలో కనిపించిన ఫోటో ఉందేంటి నాకేలా కనిపిస్తుందా లేదా అందరికీ ఈ ఫోటో కనిపిస్తుందా బావ హలో ఏమి వినిపించట్లేదు తర్వాత అరేంజ్ చేసుకోరా తర్వాత చేస్తా పెట్టరా రేపు చేస్తా లేరా Hello, <laughs> hello, அசலே ஜெருத்து எவரு எவ்வளோ ஓகே ఎందుకు హే ఎంతసేపు అయిందొచ్చి ఏం చేస్తున్నావురా అది ఏం లేదు ఇందాక స్నానం చేసినా కదా షవర్ నుంచి నీళ్ళు చెవిలోకి వెళ్ళిపోయినాయి ఐ వాజ్ అప్ అయ్యేట నా ఫేస్లో నీకు చేంజ్ ఏమైనా కనబడుతుందా సరిగ్గా చూసి చెప్పు నీ ఆటలు పూరా అది కాదీయా సీరియస్ గడుతున్నాను చూసి చెప్పు నువ్వేం చేస్తున్నావని నాకు అర్థమవుతుంది కుదరదు నాకు నాకద్ వేరే అమ్మాయి కనిపిస్తుంది దు నన్ను చూడు ది ఆర్ డోంట్ లుక్ ఎర్ చూడు ఐ నీ టుథింగ్ టు ప్లీజ్ డోంట్ ప్యానిక్ లాస్ట్ థర్టీ మినిట్స్గా నాకు అతను ఇంకొకరు కనిపిస్తున్నారు ఇంకెలా చెప్పాలో అర్థం కాక భయపడుతూ కూర్చున్నా పిచ్చెక్కిపోతుంది అసలు ఎవరు వీళ్ళు ఆ శ్మశానానికి వెళ్ళొచ్చిన దగ్గర ఇలా జరుగుతుంది మన ఫేస్బుక్ వాట్సాప్ డీపీలు కూడా వాళ్ళ ఫోటోలుగా మారిపోయాయి చెప్తే ప్యానిక్ అవుతాం నీకు చెప్పలేదు కానీ నాలో ఉన్న దెయ్యం మాట్లాడడానికి ట్రై చేస్తుంది అనుకుంటా టోన్ ప్యానిక్ టోన్ ప్యానిక్ ఒక్కసారి నీ చెప్పులు మూసుకుని మాట్లాడడానికి ట్రై చే ప్లీజ్ దియా Ni problem until nti. important. Please try it. It's okay. It's okay. It's okay. It's okay. It's okay. It's okay. One last time. Unko ఇట్స్ ఓకే దియాైట్ హ్యావ్ విత్ రైట్ హ్యావ్ విత్ యూ ప్లీజ్ రిలాక్స్ ఇట్స్ ఓకే దియా దీని గురించి అమ్మకేమీ చెప్పొద్దు చాలా భయపడుతుంది ఫస్ట్ ఇదేంటో మనం చెక్ చేసుకుందాం ఓకేనా